Hi friends, welcome to Saanvi All-Round Telugu channel. ఈరోజు ఏం చూద్దామంటే శ్రీనివాస కళ్యాణం చేపించారండి మా అక్క వాళ్ళ పాపాళ్ళు. చాలా బాగా చేశారు వాళ్ళు కూడా, గుంటూరు వాళ్ళు అంట. ఇగో ఇవన్నీ అలంకరణకు తీసుకొచ్చారండి. పూలు, కాయలు అన్నీ, సాంబ్రాణి కడ్డీలు, ఆరత కర్పూరం, మొత్తం కొబ్బరికాయలు, పానకం, మామూలు పెళ్లి చేసినట్టేనండి. తరంబ్రాలు కలపటం, వడియాలు పెట్టడం, పసుపు దంచటం, అన్నీ అలంకరణ చేస్తున్నారు చూడండి. ఏడు కొండల పైన శ్రీనివాసుడు, అవతల శ్రీనివాసుడు, పద్మావతి, అలివేలు మంగ అందరూ ఉన్నారండి. ఉయ్యల అవేమో అలంకరణ చేస్తున్నారు బోండంకి. దాని మీద ఇవి పెట్టి తర్వాత అందరూ చూపిస్తారు. తాళిబొట్టు కట్టడం అవన్నీ కూడా ఉన్నాయండి. పూలతో అలంకరణ చేశారు చాలా బాగా. ఇగో తరంబ్రాలు కలిపారు. వాళ్ళు ఒక పదకొండు మందో పదమూడు మందో వచ్చారండి, ఆడవాళ్లే మొత్తం. చాలా బాగా శ్రీనివాస కళ్యాణం బుక్ ఉంది, వడపప్పు అండి అవి. ఆ బుక్ పాటల రూపంలో ఉంటుంది. మేడం గారు కూడా బాగా చెప్పారు విపులీకరించి, చాలా బాగా చేశారండి. అన్నీ రెడీగా పెట్టారు. తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాల కాయలు, పూలు, అన్నీ డ్రై ఫ్రూట్సు అన్నీ చూడండి చూపిస్తున్నాను. చాలా బాగుందండి. వీడియో పెద్దదవుద్దని ఒక ఫస్ట్ పార్ట్ పెట్టానండి. సెకండ్ పార్ట్ మరలా ఎమ్మటే పెడతాను. అది వడియాల పిండి అండి. ఈ దీపాలు ప్రమిదల్లో నూనె పోసి, ఆవు నెయ్యి పోసి, ఒత్తులేసి ప్లేటుల్లోనండి ఒక దీపం పెట్టి చుట్టూ పూలు, రెండు దీపాలు, మూడు దీపాలు అట్ట ఏ ప్లేట్కి ఆ ప్లేటే, నాలుగు దీపాలు, ఐదు దీపాలు అట్ట రెడీ చేశారండి వరుసగా అన్నీ. చూడండి, ఇది ఉయ్యలండి. ఏనుగులు, అమ్మవారిని బాగా అలంకరణ చేశారండి. ఇక్కడికి వచ్చిన తర్వాతే చేశారు. ఆవు దూడ, శ్రీనివాసుడు, గౌరీదేవిని చేసి వినాయకుడు అందరు ఉన్నారండి. చాలా బాగుంది చేయటం కూడా, చాలా అందంగా చేశారు. నామాలు, గౌరీదేవి, ఇవి దీపాలండి. ఇట్లా అలంకరణ చేశారు చూడండి. ఫస్ట్ అష్టోత్తరం అవి చేశారండి, తర్వాత కళ్యాణం చేశారు. చాలా బాగుందండి. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.
ఓం అమృతాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీ హరయే నమః, ఓం జ్ఞానపంజరాయ నమః, శ్రీ వక్షవక్షసే నమః.
Thank you అండి.
ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. పవళించ ఆదిలక్ష్మియు పాదములొత్తగ చూచిన వారిది జన్మము ధన్యం. ఆ సమయంబున భృగుమునీంద్రుడు వైకుంఠమునకు అరుదించే ఆసనమిచ్చి ఆదరించలేదని కోపము చెంది కాలదన్నెను. కడు వినయంబున కమలనాథుడు ముని పుంగవుని పాదములొత్తి
స్వామికి దెబ్బ తగిలింది కదా, తగిలేసరికి ఆమె తల్లి కదా, మరి పిల్లలు దెబ్బ తగిలితే మనం ఎంత బాధపడతాము. అలాంటి తల్లి తల్లడిల్లిపోయింది. తల్లడిల్లిపోయి స్వామిని పడుకోబెట్టి కూర్చోబెట్టి ఆయనకి పాలు పళ్ళు ఇచ్చిందన్నమాట. వీళ్ళు ఇప్పుడు లేదంటే వాళ్ళ తల్లి తండ్రి స్థానంలో ఉండి వాళ్ళ స్వామికి సేవ చేస్తారు. వీళ్ళు వాళ్ళు కూడా స్వామికి పాలు పళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడంటే ఫ్యాన్స్ వేసి అప్పుడు లేవు కదా, వింజామరతో విసి విసిరి అతనికి సేద తీర్చింది మాట. సరే,
ఇవి ఇద్దరు చదవటానికి కుదరదు.
మీ అందరి దగ్గర కూడా వస్తుందని మీరందరూ నమస్కారం చేసుకోండి స్వామి.
గోవింద గోవింద.
తీసుకుంటారా? తీసుకుంటా అందరి దగ్గర. చదివి చదివిస్తాను.
దేవతలందరూ సాక్షిగా ఉండి చేబ్రాలు చేసెనుగా. నా జన్మమే నేడు ధన్యము అంటూ కుబేరుడంతట వెడలెనుగా.
శ్రీనివాసుడు పిలువగా విశ్వకర్మ నగరము నిర్మించెను.
ధనమును చూసిన స్వామి మదిలో కోరిక ఒకటి కలిగెనుగా. దేవత శిల్పి అయిన వాడు విశ్వకర్మనే పిలిచెనుగా. సుందరమైన నగరము ఒకటి నిర్మించమని కోరెనుగా. నారాయణుడి ఆజ్ఞ కైకొని విశ్వకర్మయే మొదలు పెట్టి నాలుగు దిక్కులు పరిశీలించి వాస్తు గణితమే లెక్క చూసి ఈశాన్యమునే పెచ్చువ చేసి కట్టడాలనే మొదలు పెట్టి బారుగా ఉన్న దారులు వేసి దారుల ప్రక్కన మేడలు కట్టి మేడల చుట్టూ మొక్కలు నాటగా వెంటనే ఏపుగా పెరిగెనుగా. ఎత్తుగా ఉన్న కోటను కట్టి కోట చుట్టూ దారులు వేసి కోట లోపల గదులను కట్టి లోటే లేని వసతులు చేసి వెండి పూతల గోడలు కట్టి బంగారు పూతల గురుజులు కట్టి విశాలమైన ద్వారము కట్టి ద్వారము చుట్టూ లతలను చెక్కి నిండుగా నీటి కొలనులు త్రవ్వి చక్కని పూల తోటలు వేసి పచ్చని పంటల పైరును పెంచి గోశాలనే నిర్మించి దీపపు కాంతులు మిలమిల మెరయగ లక్ష్మీ కళతో విలసిల్ల చూచిన వారే పరినాయనగా భూతల స్వర్గము నిర్మించే వకుళ మాత వెంటరాగా నగర ప్రవేశమి చేసెనుగా. దశగల బిడ్డను చూసి తల్లి ఆనందముతో పొంగి శ్రీనివాసుడే ఇతడిగే పెళ్లి పనులకు ఆజ్ఞను ఇమ్ము, ఎవరిని పిలవాలో తెలుపుము తల్లి. పద్నాలుగు లోకాలు పిలుపుము తండ్రి, అందరూ నీదు బిడ్డలు కాదా. పేద గొప్ప భేదము లేదు, దేవుని పెళ్లికి అందరూ పెద్దలు. శ్రీనివాసుడే మనసున తలవగ గరుత్మంతుడే అరుదించే. పద్నాలుగు లోకాలు పంచి రమ్మని శుభలేఖలనే అప్పగించే.
శ్రీనివాసుని పెండ్లి పనులు దేవతలు చేయుట.
దేవదూతలు అందరూ వచ్చి పెండ్లి పనులే పురమాయించే. ముత్యాల ముగ్గులు ముంగిట వేసి రంగులెన్నో దిద్దినారు. కొబ్బరి ఆకుల పందిరి వేసి మామిడి తోరణాలు కట్టినారు. ఒక్కమ్మడిగా
అక్కడే కొట్టేస్తారు.
కళ్యాణం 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 శ్రీనివాస కళ్యాణం. పెళ్లి వేడుక నాందిగాను పసుపు దంచే ముచ్చట, ముత్తైదువులందరూ కూడి చేసే ఇచ్చట. కళ్యాణం కళ్యాణం వెంకటేశ కళ్యాణం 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 శ్రీనివాస కళ్యాణం సర్వదానం వెంకటేశ. వరుణదేవుడే పన్నీరు చల్లగా, వాయుదేవుడే గంధాలు రాయక, కుబేరుడంతట బట్టలు పెట్టి ఆభరణాలు అందరికిచ్చే. దేవేంద్రుడే ముందుకు వచ్చి పెళ్లి పెద్దగా నిలిచెనుగా. నీదు సౌందర్యము పొందుగా వర్ణింపని సాధ్యము. రాధాపతే మంగళం, శ్రీరాధాపతే మంగళం.
శ్రీనివాసుడు పెళ్లికి తరలి వచ్చుట.
గోవింద
నిత్య కళ్యాణవాస.
గోవింద గోవింద.
ఏమండి వరపూజకి ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
ఇప్పుడు చదవండి.
అతివలు అందరు బయలుదేరగా ముత్తైదువులే
ముందుకు నడవగ రజకుడు వచ్చి కావడి ఎత్తగ మంగళ వాద్యాలు మ్రోగెనుగా. అందరూ పెట్టి పెళ్లికి రమ్మని పిలిచెనుగా. భర్తవ శంకర బ్రహ్మదేవులకు ప్రథమ తాంబూలమిచ్చెనుగా.
చదవండి, చదవండి. మాధవి, మాధవి.
చక్కని పూలతో అలంకరించి శ్రీనివాసుని కూర్చోబెట్టి మేళతాళాలతో బయలుదేరి తారాజువ్వలు మింటిని ఎగురగ చిచ్చుబుడ్డలే పై పై కెగరగ భూచక్రాలే గిరగిర తిరగక టపాసులన్నీ డమడమ పేలగ పురవీధులలో జనులు అందరూ మేడలు ఎక్కి పూలను చల్ల దీపపు కాంతుల వెలుగులలోన శ్రీనివాసుడు దగదగ మెరిసి రాజమందిరమే చేరిన స్వామికి అతివలు అందరూ హారతులిచ్చి రజకుడు వచ్చి వస్త్రము పరువగ శ్రీనివాసుడే అడుగులు వేసి
పెండ్లి మండపం పెండ్లి మండపం కట్టుట.
నాలుగు దిక్కులు స్తంభాలు నాటి నవరత్నాలే పొదిగెనుగా అరటి చెట్లను గెలలతో తెచ్చి అందముగానే కట్టెనుగా చక్కని పూలను.
విశీల.